మీకు వచ్చే మెంటల్ సఫరింగ్ 70% మీ వల్లనే వస్తుంది. అది మీకు తెలుసా? ఎందుకు అంటే బుద్ధ చెప్పారు, మీ మెంటల్ సఫరింగ్ ఏదైతే ఉందో అది మీతో కాకుండా మీ లోపల ఉన్న మీ మనసుని ఒక ఫ్రెండ్ లాగా అనుకుని, ఒక ఫ్రెండ్ కనుక సఫరింగ్లో ఉంటే మీరు ఎలా సలహా ఇస్తారో మీ లోపల ఉన్న దానికి అలా సలహా ఇచ్చుకుంటే మీ సఫరింగ్ అనేది చాలా ఈజీగా చాలా కూల్గా తయారవుతారు. అట్లా కాకుండా మీ మెంటల్ సఫరింగ్కి నేనే బాధ్యురాల్ని, నా వల్లనే నాకు ఇట్లా అయ్యింది, లేకపోతే నాదే తప్పు, నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంటాయి అని ఎప్పుడైతే అనుకుంటామో ఆ సఫరింగ్ అనేది డబల్ అవుతుంది. సో పెయిన్ ఉన్న చోట పెయిన్ని ఇంక్రీజ్ చేసుకోకుండా అదే పెయిన్ కనుక మీ ఫ్రెండ్కు ఉంటే మీరు ఏం సలహా ఇస్తారు, ఎలా రియాక్ట్ అవుతారు, అదేవిధంగా మీరు కూడా ఆ పెయిన్ని మీ సొంత దానికి ఉంది కాబట్టి ఆ పెయిన్ ఒక ఎత్తు, మీ సఫరింగ్ ఇంకొక ఎత్తు. మీ లోపల ఉన్న మనసుకి బాధ కలిగించడం మీరు ఇంకా ఎక్కువ సఫర్ చేసుకుంటున్నారు. సో ఒక ఫ్రెండ్ కనుక మీ ప్లేస్లో ఉంటే మీ క్లోజ్ ఫ్రెండ్కి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు? Okay okay, take it light, ఈసారికి ఇట్లా అయిపోయింది కదా, నెక్స్ట్ సారికి బెటర్ చేసుకో, అలా సలహాలు ఇస్తూ ఉంటాం కదా. అదే సలహా సేమ్ మీది మీకు ఇచ్చుకున్నప్పుడైతే మీ పెయిన్ చాలా మటుకు రెడ్యూస్ అవుతూ ఉంటుంది.